హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో భారీ వర్షం కురుస్తోంది. భారీగా కురిసిన వానతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. వర్షం ధాటికి రోడ్లపై వాననీళ్లు నిలవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నగరంలోని Begum Bazar, Koti, Sultan Bazar, Abids, Basheerbagh, Nampally, Liberty, Himayat Nagar, Narayanguda, Lakdikapul, Tank Bund తదితర ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. SR Nagar, Borabanda, Ameerpet, Panjagutta, Madhuranagar, Jubilee Hills, Banjara Hills, Champapet, Saidabad, Saroor Nagar, Dilsukh నగర్లో వర్షం కారణంగా రోడ్లపై నీరు నిలవడంతో వాహనదారులు, బాటసారులు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే బషీర్బాగ్, నారాయణగూడ, ఖైరతాబాద్లో వడగళ్లతో కూడిన వర్షం కురుస్తోంది. తార్నాక, ఓయూ క్యాంపస్, లాలాపేట్, హబ్సిగూడ, నాచారం, మల్లాపూర్ ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. సికింద్రాబాద్, బోయినపల్లి, మారేడుపల్లి, బేగంపేట్, చిలకలగూడ, ప్యారడైజ్, తిరుమలగిరి, అల్వాల్, జవహర్ నగర్, గాంధీ ఆసుపత్రి రైల్వే స్టేషన్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మెహదీపట్నం, మాసబ్ ట్యాంక్, కార్వాన్, అల్వాల్, మారేడుపల్లి, కుత్బుల్లాపూర్ పరిసరాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. గుండ్లపోచంపల్లి, దుండిగల్, దూలపల్లి, బహదూర్పల్లి, సుచిత్ర, కొంపల్లి, షాపూర్, జగద్గిరిగుట్టలో ఈదురుగాలులతో వర్షం కురుస్తోంది. ఉదయం నుంచి ఉక్కపోత కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న నగరవాసులు ఒక్కసారిగా వాతావరణం చల్లగా మారడంతో కొంత ఉపశమనం పొందారు. మెహదీపట్నం, కార్వాన్, రేతిబౌలి, జియాగూడ ప్రాంతాల్లో వర్షం కారణంగా మెహదీపట్నం నుంచి టోలీచౌకి వెళ్లే వాహనాలకు అంతరాయం కలిగింది. దీంతో మెహదీపట్నం, టోలీచౌకి ప్రాంతాల్లో స్వల్పంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. హైదరాబాద్లో రాత్రి 8:30 వరకు వర్షం పడొచ్చన్న వాతావరణ శాఖ వెల్లడించింది.
అన్న ఇటు మ్యాటర్ పంపిస్తే వేరే పంపిస్తున్నాడు. पूरा बंद कर दिया, मैं स्टेज बंद कर दिया. అన్న ఇటు మ్యాటర్ పంపిస్తే వేరే పంపిస్తున్నాడు. पूरा बंद कर दिया, मैं स्टेज बंद कर दिया.
అన్న, మ్యాటర్ పంపిస్తే వేరే పంపిస్తున్నాడు. पूरा बंद कर दिया, मैं स्टूडियो बंद कर दिया. అన్న, మ్యాటర్ పంపిస్తే వేరే పంపిస్తున్నాడు.